హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Teju kitchen recipes. ఈరోజు మన ఛానల్లో సింపుల్గా చేసుకునే 3 healthy laddu రెసిపీస్ అండి. ఎలా చేసుకోవాలో ఒకే వీడియోలో చూపిస్తానండి. కేవలం 12 నిమిషాల్లో 3 హెల్దీ లడ్డూలు ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. ఫస్ట్ వన్ వచ్చేసి తెల్ల nuvvula laddu అండి. అండ్ అలాగే సెకండ్ వన్ వచ్చేసి నల్ల nuvvula laddu. అండ్ అలాగే థర్డ్ వన్ వచ్చేసి ragi laddu అండి. 3 healthy laddu రెసిపీసేనండి. చాలా సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూపిస్తానండి. 10-20 నిమిషాల్లో ప్రిపేర్ చేసుకోవచ్చండి. అండ్ అలాగే 2 వీక్స్ పాటు స్టోర్ కూడా ఉంటాయండి లడ్డూలు. ఇలా ప్రిపేర్ చేసుకుంటే రోజుకొకటి తిన్నారంటే పిల్లల నుండి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి అనారోగ్యాలు ఉండవండి. మొదటిగా వచ్చేసి తెల్ల nuvvula laddu అండి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని 2 ఇంచులు ఎండు కొబ్బరి ముక్కలు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోండి. ఈ కొబ్బరి అంతా ఫ్రై అయిన తర్వాత పక్కకు తీసి పెట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. అదే ప్యాన్లోకి 3 టేబుల్ స్పూన్ల పల్లీలు కూడా వేసుకొని స్టవ్ సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. మనకి పల్లీలు లోపల వరకు చక్కగా ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటుంది. అప్పుడే కరెక్ట్గా ఫ్రై అయితేనే పప్పు మనకి ఇట్లా పొట్లంతా ఊడిపోవాలండి. అప్పుడే మనకి కరెక్ట్గా ఫ్రై అయినట్టు. పల్లీలు కూడా పక్కకు తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లోకి ఒక గ్లాస్ తెల్ల నువ్వులు వేసుకోండి. తెల్ల నువ్వులు బాగా చిటపటలాడి మంచి సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. స్టవ్ సిమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోండి. హై ఫ్లేమ్లో పెట్టారంటే మాడిపోతాయండి, చేదొస్తుంది. ఎప్పుడైనా తెల్ల నువ్వులైనా నల్ల నువ్వులైనా సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. ఫ్రై అయిన తర్వాత ఇవి పక్కకు తీసి పెట్టుకోండి ఒక ప్లేట్లోకి. పూర్తిగా చల్లారనివ్వాలండి. ఒక మిక్సీ జార్లోకి మనం వేయించుకున్నాం కదా పల్లీలు, అవి పొట్టు తీసుకొని వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. బరకగా మిక్సీ పట్టుకోవడం వలన అక్కడక్కడ పలుకులు తగులుతూ laddu టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ విధంగా పలుకులుగా మిక్సీ పట్టుకోండి కొంచెం. చూడండి, ఈ విధంగా ఉండాలండి మనకి బరకగా. ఇది పక్కకు తీసి పెట్టుకొని పల్లీ పొడి అదే మిక్సీ జార్లోకి వేయించుకున్న ఎండు కొబ్బరి ముక్కలు అండ్ అలాగే వేయించుకున్న తెల్ల నువ్వులు కూడా వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. ఒక టేబుల్ స్పూన్ పక్కకు తీసి పెట్టుకోండి. తెల్ల నువ్వులు లాస్ట్లో యాడ్ చేసుకోవచ్చు. 3 యాలకులు కూడా వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా మిక్సీ పట్టుకోవాలండి. ఇందులోకి ముప్పావు గ్లాస్ బెల్లం వేసుకోండి. ఒక గ్లాస్ తెల్ల నువ్వులకి ముప్పావు గ్లాస్ బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి మనకి క్వాంటిటీ అనేది. కొంచెం స్వీట్నెస్ ఎక్కువ తినేవాళ్ళు ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు, కానీ ఇది మాత్రం పర్ఫెక్ట్ కొలతండి. ఇదంతా ఒకసారి మిక్స్ చేసుకొని మళ్ళీ ఒకసారి మిక్సీ పట్టుకొని ఒక మిక్సింగ్ బౌల్లోకి వేసుకోండి.
ఇందులోకి మనం మిక్సీ పట్టుకున్నాం కదా ముందుగా పల్లీ పొడి కూడా వేసుకొని ఇంకా లడ్డూగా ప్రిపేర్ చేసుకోవడమేనండి. పక్కకు తీసి పెట్టుకున్న తెల్ల నువ్వులు కూడా కొంచెం వేసుకోండి. అక్కడక్కడ తెల్ల నువ్వులు తగులుతూ టేస్ట్ చాలా బాగుంటుందండి laddu. మనకి నెయ్యి కూడా అవసరం లేదండి. ఇంక ఇలాగే డైరెక్ట్గా లడ్డూలుగా చుట్టేసుకోవచ్చు. పర్ఫెక్ట్గా వస్తుందండి లడ్డూగా చుట్టుకుంటే, బెల్లం వేసాం కాబట్టి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని ఇంకా లడ్డూలుగా ప్రిపేర్ చేసి పెట్టుకోండి. చూడండి ఎంత చక్కగా లడ్డూగా ప్రిపేర్ అవుతుందో. మనకి బెల్లం వేసాం కాబట్టి నెయ్యి కూడా యూస్ చేయకుండానే లడ్డూగా ఫామ్ అవుతుందండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకునే తెల్ల nuvvula laddu రెడీ. మొత్తాన్ని అలాగే ప్రిపేర్ చేసుకోండి. ఒక 2 వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయండి లడ్డూలు. పిల్లలు రోజు ఒకటి తిన్నారంటే ఎలాంటి రక్తహీనత ఉండదండి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి లడ్డూలో. సెకండ్ వన్ వచ్చేసి నల్ల nuvvula laddu అండి. నల్ల nuvvula laddu కూడా చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చండి. అది ఎలా చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని హీట్ అయిన తర్వాత 2 గ్లాసుల నల్ల నువ్వులు వేసుకుంటున్నానండి. ఈ నల్ల నువ్వుల్లో ఇసుక ఉంటుందండి. నీట్గా వాష్ చేసుకొని ఎండలో ఆరబెట్టుకొని ప్రిపేర్ చేసుకోండి. అప్పుడే మనకి ఎక్కడెక్కడ రాళ్ళు లేకుండా నీట్గా ఉంటుందండి. ఈ నల్ల నువ్వులు కూడా స్టవ్ సిమ్లో పెట్టుకొని చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మాడిపోకుండా చక్కగా మనకి బాగా మంచి సువాసన వచ్చి చిటపట్లాడేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలి. నల్ల నువ్వుల్లో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. పక్కకు తీసి పెట్టుకొని చల్లారనివ్వాలండి. అదే ప్యాన్లోకి ముప్పావు గ్లాసు పల్లీలు వేసుకోండి. ఈ పల్లీలు కూడా లోపల వరకు ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలండి స్టవ్ సిమ్లో పెట్టుకొని. పిల్లలకి స్కూల్కి స్నాక్స్ బాక్స్లో కూడా రోజు ఒక laddu పెట్టారంటే ఇలా ప్రిపేర్ చేసి మనకి పిల్లలకి బోన్ స్ట్రెంత్ బలపడుతుందండి. చాలా హెల్తీగా ఉంటారు పిల్లలు. ఈ పల్లీలు కూడా పక్కకు తీసి పెట్టుకొని ఒక పెద్ద బౌల్లోకి 1.75 గ్లాసు బెల్లం వేసి పెట్టుకోండి. మనకి 2 గ్లాసుల నల్ల నువ్వులకి 1.75 గ్లాసు బెల్లం కరెక్ట్గా సరిపోతుందండి. ఒక మిక్సీ జార్లోకి వేయించుకున్న నల్ల నువ్వులు కూడా సగభాగం వేసుకొని కొంచెం బరకగా మిక్సీ పట్టుకోండి. నల్ల నువ్వులు కొంచెం బరకగా ఉంటేనే టేస్ట్ చాలా బాగుంటుందండి laddu. 2 భాగాలుగా చేసుకొని మిక్సీ పట్టుకోండి. చూడండి, ఈ విధంగా కొంచెం బరకగా మిక్సీ పట్టుకొని బెల్లంలో వేసి పెట్టుకోండి. అలాగే మిగతా సగభాగం నల్ల నువ్వులు కూడా మిక్సీ పట్టుకొని బెల్లంలో యాడ్ చేసుకోవాలండి. తప్పకుండా ఫస్ట్ టైం చూసేవాళ్ళు లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి. Support my channel Teju kitchen recipes. మిగతా సగభాగం కూడా మిక్సీ పట్టుకొని ఈ బెల్లంలో యాడ్ చేసుకోవాలండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి.
బెల్లం అంతా ఈ పొడిలో బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. మళ్ళీ మనం మరొకసారి మిక్సీ పట్టుకోవాలి కాబట్టి ఇలా మిక్స్ చేసుకుంటే కరెక్ట్గా చక్కగా మనకి కలిసిపోతుందండి బెల్లము. సగభాగం మళ్ళీ మిక్సీ జార్లోకి వేసుకొని మిక్సీ పట్టుకోండి, బెల్లం అంతా కలిసేలాగా. మిగతాది సైడ్కి పెట్టేసుకొని బౌల్లో సగభాగం మిక్సీ పట్టుకొని వేసుకోండి. మొత్తాన్ని మళ్ళీ అలాగే మిక్సీ పట్టుకోవాలండి, బెల్లం అంతా కలిసేంత వరకు పల్సిస్తూ మిక్సీ పట్టుకోండి. చక్కగా కలిసిపోతుంది బెల్లము. మిగతా సగభాగం కూడా అలాగే మిక్సీ పట్టుకొని వేసుకోండి. చాలా సింపుల్గా చేసుకోవచ్చండి లడ్డూలు, వంటరాని వారైనా కానీ. కాల్షియము, ఐరన్ ఎక్కువగా ఉంటాయండి ఈ నల్ల నువ్వుల్లో, తెల్ల నువ్వుల్లో అండ్ అలాగే రాగి పిండిలో కూడా. మొత్తాన్ని అలాగే వేసుకొని బౌల్లోకి మనం ముందుగా వేయించుకున్నాం కదా పల్లీలు, ఆ పల్లీలు పొట్టుతో సహా వేసుకోండి. మనకి పొట్టులో కూడా ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయండి. మీ ఆప్షనల్ మాత్రమే, కావాలనుకుంటే పొట్టు తీసేసైనా వేసుకోవచ్చు. నేను పొట్టుతో సహా వేశాను. పలుకుగా మిక్సీ పట్టుకోండి, పలుకులు పలుకులుగా ఉండాలి. మనకి లడ్డూలో అక్కడక్కడ పల్లి పలుకులు తగులుతూ ఉంటే టేస్ట్ చాలా బాగుంటుందండి. ఈ పల్లి పొడి కూడా ఇందులోకి వేసుకొని మిక్స్ చేసుకోవాలండి. బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోండి. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల నెయ్యి వేసుకోండి. మీ దగ్గర ఏ నెయ్యి ఉంటే ఆ నెయ్యి యూస్ చేసుకోవచ్చు అండి, బయట కొన్నదైనా ఇంట్లో ప్రిపేర్ చేసుకున్నదైనా. 2 టేబుల్ స్పూన్లు మనకి కరెక్ట్గా సరిపోతుందండి. ఇదంతా బాగా కలిసేలాగా మిక్స్ చేసుకోవాలండి. మనము నెయ్యి అంతా బాగా laddu పొడికి బాగా పట్టుకోవాలి. అప్పుడే మనకి laddu చుట్టుకోవడానికి పర్ఫెక్ట్గా వస్తుందండి. మీకు కావాల్సినంత సైజులో ఇంకా లడ్డుగా చుట్టేసుకోవడమేనండి. మొత్తాన్ని అలాగే ప్రిపేర్ చేసుకొని లడ్డూలుగా చేసి పెట్టుకోండి. ఈ లడ్డూలు కూడా మనకి 2 వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. అంతకు మించి ఎక్కువగా ఉన్నాయంటే మనం బెల్లం డైరెక్ట్గా వేసాం కాబట్టి పులుపు వస్తాయి లడ్డూలు. ఒక 10 డేస్ పాటు, 2 వీక్స్ పాటు ఫ్రెష్గా ఉంటాయండి లడ్డూలు. మొత్తాన్ని అలాగే ప్రిపేర్ చేసుకోవడమేనండి. అంతే అండి, చాలా సింపుల్గా చేసుకుని మనకి నల్ల nuvvula laddu కూడా రెడీ అయిపోయాయి. థర్డ్ వన్ వచ్చేసి ragi laddu అండి. చాలా టేస్టీగా ఉంటుంది ragi laddu. సింపుల్ ప్రాసెస్లో ఎలా చేసుకోవాలో చూసేద్దామండి ragi laddu కూడా. అవి దగ్గర దగ్గరగా తెల్ల nuvvula laddu, నల్ల nuvvula laddu కొంచెం ఒకే ప్రాసెస్లా కనిపిస్తాయి, కానీ ఈ ragi laddu కొంచెం డిఫరెంట్ అండి. కానీ చాలా సింపుల్గా చేసుకోవచ్చు, ఫాస్ట్గా అయిపోతుందండి. కేవలం 10 మినిట్స్లో ప్రిపేర్ చేసుకోవచ్చు ఈ ragi laddu. అండ్ అలాగే చాలా టేస్టీగా ఉంటాయండి ఈ లడ్డూలు కూడాను. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉంటాయి.
ragi laddu కూడా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామండి. స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఇందులోకి 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని ఇందులోకి డ్రై ఫ్రూట్స్ వేసుకొని ఫ్రై చేసుకోండి. మీ దగ్గర ఏ డ్రై ఫ్రూట్స్ ఉంటే ఆ డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసుకోండి. నేను జీడిపప్పు, బాదం వేసుకున్నానండి. కావాలనుకుంటే కొంచెం కొబ్బరి తురుమైనా యాడ్ చేసుకోవచ్చండి. ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని కొంచెం ద్రాక్ష కూడా యాడ్ చేసుకోండి. ఈ ద్రాక్ష కూడా బాగా పొంగి మంచిగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసి పెట్టుకోవాలండి. మీరు ఫస్ట్ టైం కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసి చూడండి ఫ్రెండ్స్. మీరు చాలా సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారు. ఈ డ్రై ఫ్రూట్స్ కూడా ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. అదే నేతిలోకి ఇంకా రాగిపిండి యాడ్ చేసుకోవాలనండి. నేను 1 కప్పు రాగిపిండి యూస్ చేసుకుంటున్నాను. మీ క్వాంటిటీ బట్టి laddu ప్రిపేర్ చేసుకోండి. ఈ కొలత మాత్రం 1 కప్పు రాగిపిండికి కరెక్ట్గా సరిపోతుందండి. 1 కప్పు ఈ రాగిపిండి స్టవ్ సిమ్లో పెట్టుకుని మంచిగా సువాసన వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలండి. మనకి laddu టేస్ట్ అనేది రాగిపిండి ఫ్రై చేయడంలోనే ఉంటుందండి. స్టవ్ సిమ్లో పెట్టుకొని ఒక 15 నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకి laddu టేస్ట్ రెట్టింపు అవుతుంది. మనకి కరెక్ట్గా ఫ్రై అవ్వకపోతే టేస్ట్ అస్సలు బాగోదండి రాగిపిండి laddu. ఫ్రై అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసి పెట్టుకోండి. అదే ప్యాన్లోకి బెల్లం యాడ్ చేసుకోండి. 3/4 కప్పు బెల్లం కరెక్ట్గా సరిపోతుంది 1 కప్పు రాగిపిండికి. అరకప్పు వాటర్ వేసుకొని మనకి ఎలాంటి పాకం కూడా అవసరం లేదండి. ఈ బెల్లం కరిగి 1 నిమిషం పాటు మరిగితే సరిపోతుంది. చూడండి, ఈ విధంగా బెల్లం అంతా కరిగిపోయి మరిగిపోతే సరిపోతుందండి. ఇంకా స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. ఇందులో ఏవైనా రాళ్ళు కానీ ఇసుక కానీ ఏమీ లేకుండా ఒక స్ట్రైనర్ తోటి స్ట్రెయిన్ చేసుకొని పక్కకు తీసి పెట్టుకోండి. మనకి బెల్లం సిరప్ కూడా రెడీ అయిపోయిందండి. మనకి గోరువెచ్చగా ఉన్నప్పుడే ఈ లడ్డూలు ప్రిపేర్ చేసుకోవాలండి. ఈ రాగి పిండిలోకి వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మిక్స్ చేసుకోవాలి. అండ్ అలాగే కొంచెం నెయ్యి అప్లై చేసుకొని చేతులకి బాగా మిక్స్ చేసుకోండి. టేస్ట్ చాలా బాగుంటుంది నెయ్యి యూస్ చేసుకోవడం వలన. ఈ బెల్లం సిరప్ కొంచెం కొంచెంగా వేసుకుంటూ laddu ప్రిపేర్ చేసుకోవాలండి. మొత్తం ఒకేసారి వేసుకోవద్దు. చూసుకొని కొంచెం కొంచెంగా laddu ఫామ్ అయ్యేలాగా కొంచెం సిరప్ వేసుకుంటూ లడ్డూగా చుట్టుకోండి. మొత్తం బాగా కలిసేలాగా మిక్స్ చేసుకొని గోరువెచ్చగా ఉన్నప్పుడే లడ్డూలు చుట్టుకోండి, అప్పుడే చక్కగా వస్తాయి. చూడండి ఎంత చక్కగా లడ్డుగా వచ్చేసిందో. అంతే అండి, చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకుని రాగి లడ్డూలు కూడా రెడీ అయిపోయాయండి. మొత్తాన్ని ఇంకా అలాగే ఈ కొంచెం కొంచెం బెల్లం వాటర్ యాడ్ చేసుకుంటూ ప్రిపేర్ చేసి పెట్టుకోండి. ఇవి కూడా 2 వారాల పాటు ఫ్రెష్గా ఉంటాయండి. రాగి లడ్డూలు చాలా టేస్టీగా ఉంటాయి. ఎన్నో హెల్త్ బెనిఫిట్స్ ఉండే 3 రకాల laddu రెసిపీస్ చూశారు కదండి. మీకు మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోండి. ఏ వీడియో పెట్టినా కానీ నోటిఫికేషన్ రూపంలో వస్తాయండి. Okay friends, thanks for watching. Subscribe to my channel.